హాయ్ అండి, ఇది స్పైడర్ ప్లాంట్ అండి. స్పైడర్ ప్లాంట్ని చాలా సులభంగా ఇంట్లో పెంచుకోవచ్చు. చాలా చక్కగా పచ్చగా గ్రీనరీ ఉంటుంది, చాలా త్వరగా పెరుగుతుంది. ఇది ఒక్క మొక్క కనుక మన ఇంట్లోకి తెచ్చుకుంటే చాలా మొక్కలు అవుతాయండి. నేను చూడండి చిన్న బాటిల్స్, అవి కూల్ డ్రింక్ బాటిల్స్లో వాటిలో పెట్టాను. ఇవి ఒక 2-3 మంత్స్ దాటింది పెట్టి, కాబట్టి అవి పెద్దగా అయ్యాయి, గుబురుగా అయ్యాయి. నెక్స్ట్ మధ్యలో ఉన్న బాటిల్స్లోనేమో ఈ మధ్య పెట్టాను. మళ్ళీ అవి కూడా కొన్నాళ్ళకి అలా గుబురుగా తయారవుతాయి. అది అవుట్డోర్ పెట్టుకోవచ్చు, ఇండోర్ ప్లాంట్స్ రెండు రకాలుగా పెట్టుకోవచ్చు. బాగా ఎండ ఉన్నప్పుడు మాత్రం కొంచెం వడిలినట్టు అనిపిస్తే మళ్ళీ ఈవినింగ్ చల్లబడేసరికి మళ్ళీ చక్కగా విచ్చుకున్నట్టు ఉంటాయి. ఒక వైట్ లేయర్తో ఆకులు కూడా చాలా బాగుంటాయి. ఈ ప్లాంట్ని మాత్రం మనం ఇంటికి ఒక్క మొక్క ఎవరి దగ్గర నుండన్నా తెచ్చుకున్నాం అనుకోండి, ఎన్ని మొక్కలైనా చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఫస్ట్ ఒక డబ్బాలో పెట్టాను, అక్కడ నుండి ఇంకా అన్నీ తీసి పెడుతూ వచ్చాను. ఒక చిన్న బాటిల్లో పెట్టున్నాను అక్కడ. ఇది ఒక చిన్న ఆయిల్ can కింద పార్ట్లో పెట్టాను చూడండి. ఇది కూడా అయితే ఇది వీటికి ఇలా పైన రన్నర్స్ అంటారు, షూట్స్ వస్తాయి. అంటే అది బాగా పైకి పువ్వులాగా వచ్చేసి దాంట్లోనే ఇంకా ఎక్కువ మొక్కలు పెరుగుతాయి అన్నట్టు. వాటన్నింటిని మనం కట్ చేసుకొని మళ్ళీ మొక్కగా పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కటి వేర్లతో సహా వచ్చేసి ఉంటుంది ఈ రన్నర్స్లో. చూడండి ఎన్ని ఉన్నాయో. అది చిన్న బాటిల్లో పెట్టున్నది. ఇప్పుడు ఈ పెద్దదానికి ఇది కూడా పక్కనే ఉన్న ఇంకో కుండీలోకి వెళ్ళింది దాని రన్నరు. అక్కడికి వెళ్ళి అక్కడ మట్టిలో సెట్ అయిపోయినాయండి, వేర్లు వచ్చేసాయి. అక్కడ చూడండి దాన్ని మట్టి సపోర్ట్ తీసేసుకున్నాయి అవి. అక్కడ అవి మట్టిలోకి వేర్లు వచ్చేసాయి, అవి కదలటం లేవు. ఇలా అక్కడ కూడా మొక్కలు అయిపోయినాయి అవి. అలా ఈ చిన్న చిన్న డబ్బాల్లో పెంచుకోవచ్చు ఈ మొక్కలు. ఇది కూడా ఇంకో ప్లాంట్, ఇది కూడా ఒక కూల్ డ్రింక్ బాటిల్లోనే పెట్టాను. ఈ కూల్ డ్రింక్ బాటిలే అది కూడా. ఇలా ఈ చక్కటి గ్రీన్గా ఉండే గ్రీనరీ మొక్క చాలా సులభంగా పెంచుకునేది. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎక్కువ మెయింటెనెన్స్ అవసరం లేదు. ఇది నాటుకోదేమో అన్న టెన్షన్ ఉండదు, ఎప్పుడు పచ్చగా ఉంటుందండి. కాకపోతే ప్రత్యేకంగా పువ్వులేమి రావు. పువ్వులకు వచ్చినట్టు ఆ గుత్తిలాగా వచ్చి పైకి దాంట్లోనే ఇట్లా చిన్న చిన్నవి మొక్కలు మళ్ళీ వస్తాయి అన్నట్టు. ఇది చూడండి, చిన్న ఇందాక చూపించిన డబ్బా యొక్క బేస్ అన్నట్టు ఇది. ఒక చిన్న బాటిల్ని కట్ చేస్తే రెండు అయినాయి కదా, ఇప్పుడు దీంట్లో కూడా వస్తున్నాయి. ఇలా ఇగో చూడండి, ఇక్కడేమో హ్యాంగింగ్ ఒక కూల్ డ్రింక్ బాటిల్ పెట్టాను, దాంట్లో కూడా పెట్టాను. ఎలా అయినా పెట్టుకోవచ్చండి వీటిని. లేదా వాటర్ బాటిల్ మామూలుగా వాటర్లో కూడా పెట్టేసుకొని లోపల టేబుల్ మీద కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా పెట్టాను నేను కొన్ని. ఇలా హ్యాంగింగ్గా పెట్టుకోవచ్చు. కానీ చాలా మొక్కలు పెంచుకోవాలి అనుకున్నప్పుడు ఈజీగా పెరిగే మొక్కల్లో మాత్రం స్పైడర్ ప్లాంట్ అండి. వీటిని ఇలా కవర్లలో కూడా పెట్టుకున్నాం అనుకోండి, మనము ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఈ మొక్కలు వేరే వాళ్ళకి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టుకోవచ్చు. సాయిల్ కూడా నార్మల్గా ఏ గార్డెన్ సాయిల్లో అయినా వస్తుంది. దీనికి సాయిల్ మిక్స్ ఇలా ఉండాలి అలా ఉండాలని ఏమీ లేదండి. కాబట్టి చాలా నాకు ఇష్టమైన మొక్క. ఎందుకంటే చూసిన వెంటనే చక్కగా బార్డర్ వైట్ లేయర్ ఉన్నట్టు ఆకుకు చూడండి అంచులు చక్కగా అందంగా అనిపిస్తుంది, చక్కటి పచ్చదనము. ఇది నేను ఒక కవర్లో పెడుతున్నాను చూడండి, అక్కడ దాంట్లో రెడ్ సాయిలే ఉంది. దాంట్లో మనం ఏదైతే తుంచామో దాన్ని దాని లోపల పెట్టేసుకొని మట్టి కప్పేస్తే నాటుకోకపోవడం అంటూ ఉండదండి. ఎక్కువ వాటరింగ్ అయితే దీనికి అవసరం ఉండదు. ఎక్కువ వాటర్ అయితే మళ్ళీ ఆకులన్నీ కుళ్ళిపోయినట్టు రాలిపోతాయి. ఎందుకంటే దీనికి స్టెమ్ అంటూ పైకి పోదు కదా, ఆకులన్నీ కింద వైపు నుండే వస్తాయి కాబట్టి ఎక్కువ నీళ్లు ఉండడం వల్ల అవి కుళ్ళిపోయి ఆకులు రాలిపోయేటట్టు ఉంటాయి. కాబట్టి అవసరమైనప్పుడే వాటరింగ్ చేసుకోవచ్చు, తక్కువ వాటరింగ్లోనే చేసుకోవచ్చు. బాగా ఎండ ఉన్నప్పుడు నీడను పెట్టవచ్చు. నేనైతే ఎక్కడ మార్చలేదు. కొన్ని నీడలో సెమీ షేడ్లో ఉన్నాయి, కొన్ని మంచి ఎండలో ఉన్నాయి, అయినా కానీ బాగానే ఉన్నాయి.